హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో రేపు రాబోయే వీడియో. 35 గజాల్లో డూప్లెక్స్ హౌస్ కట్టారు, ఆ వీడియో రేపు వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ వీడియో ఏంటంటే 3 లక్షలు ఇల్లు కట్టుకోవటం ఎలా అనేది ప్రజెంటు నేను ప్లానింగ్ ఇచ్చాను. ఆ ప్లానింగ్కి సంబంధించిన వీడియో ఇప్పుడు వస్తుంది. తక్కువ ఖర్చులో ప్లానింగ్ అనమాట. ఈ వీడియో పేదవాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి బాగా ఉపయోగకరంగా ఉంటుందండి. ఈ వీడియో ఏంటంటే, ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, ఇప్పుడు మన దగ్గర ఒక 3 లక్షలు అలా ఉంది అమౌంట్, 3 లక్షలు ఉంది, స్థలం ఉంది, అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. దాంట్లో ఇల్లు ఏ విధంగా 3 లక్షల్లో ఇల్లు ఏ విధంగా నిర్మాణం చేసుకోవాలనేది ఒకటి. రెండోది పేదవాళ్ళు, కూలీ పని చేసుకునేవాళ్ళు, వాళ్ళ కోసం 3 లక్షల్లోనే, 3 లక్షల బడ్జెట్లోనే హౌస్ తయారీ 3 నుండి 3.5 వరకు. కొంచెం డబ్బులుండి పెట్టుకోగలిగిన వాళ్ళకి 3 నుండి 5 లక్షల వరకు ఈ ఇంటికి అవసరమవుతుంది అనమాట. అంటే మనం పెట్టుకునేటువంటి డిజైన్ని బట్టి, మన కోరికలను బట్టి. కోరికలు అంటే ఇప్పుడు ఇది ఫ్లోరింగ్ చేసుకుంటే, కింద ఫ్లోరింగ్ చేసుకుంటే ఒక రేటు పడిద్ది, మార్బుల్ వేసుకుంటే ఒక రేటు పడిద్ది, టైల్స్ వేసుకుంటే ఒక రేటు పడిద్ది, అట్లా అనమాట నేను చెప్పేది. అయితే వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో ఏంటంటే ఒక 35 సెంటు, సెంటు కూడా కదండి, సెంటుకి 48 గజాలు, 48.4 గజాలు ఒక సెంటుకి. ఇది 35 సెంట్లో చిన్న ఫ్యామిలీసు, డబ్బు తక్కువగా ఉన్నవాళ్ళు, పేదవాళ్ళకి యూజ్ అయ్యేదన్నమాట. 20 అడుగులు పొడవండి, 12 అడుగులు వెడల్పు. దీంట్లో ఒక వంటగది, attached bathroom, hall cum bedroom. Hall ఇదే, బెడ్రూమ్ ఇదే. ఇది కొలతలు ఏ విధంగా వస్తాయి అనేది చెప్తాను నేను. 20 అడుగులు పొడవు, 12 అడుగులు వెడల్పు. దీనికి ఫస్ట్ ఖర్చు ఎంత అయిద్దో చూద్దామండి. ఖర్చు ఎంత అయిద్దంటే 20 ఇంటూ 12 అంటే 240 చదరపు అడుగులు, 240 స్క్వేర్ ఫీట్స్ వచ్చింది అనమాట. అంటే 26 ముప్పాతిక గజాలు, సుమారుగా 27 గజాలు అనుకోండి, ముప్పాతిక సెంట్ అనుకోండి సుమారుగా. దీనికి మేస్త్రికి ఖర్చు ఎంత అయిద్దంటే, మేస్త్రికి వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్కి ఇప్పుడు మేస్త్రి 350 రూపాయలు తీసుకుంటున్నారు. ఇది 240 స్క్వేర్ ఫీట్లు కాబట్టి 240 ఇంటూ 350 రూపాయలు is equal to 84,000 రూపాయలు మేస్త్రి ఖర్చు అయిద్దండి. ఇది కట్టినందుకు, నిర్మాణం చేసినందుకు మేస్త్రికి అయ్యే ఖర్చు 84,000 రూపాయలు. పైన మెటీరియల్కి, ఇసుక్కి, సిమెంట్కి, ఇటుక్కి, ఐరన్కి, దేనికన్నా కానీ 2,50,000 రూపాయలు మెటీరియల్ అయ్యిద్ది. మెటీరియలు విత్ మేస్త్రికి అయిన ఛార్జెస్ మొత్తం టోటల్గా 3,34,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ 3,34,000 రూపాయలు అంటే దీంట్లో పెట్టుకునే కొద్దీ 3 లక్షల రూపాయల నుండి 5 లక్షల రూపాయల వరకు దీనికి ఖర్చు అయ్యిద్ది అనమాట. సింపుల్గా వెళ్ళిపోతే 3 లక్షల్లోనే ఖర్చు అయ్యిద్ది. అది ఎట్లాగో నేను చెప్తాను, లాస్ట్లో చెప్తాను. ఇది కొలతలు ఎలా వచ్చినాయో చూద్దామండి. ఉత్తరం వైపు ప్లానింగ్ ఇచ్చాను. ఇదే ప్లానింగ్ని మనం తూర్పు వైపుకి ఇచ్చుకోవచ్చు, పడమర వైపుకి ఇచ్చుకోవచ్చు, దక్షిణం వైపుకి ఇచ్చుకోవచ్చు. ఎటువైపు ఫేసింగ్ ఉన్నా కూడా మనకి తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలనుకుంటే ఈ ప్లాన్ని మార్చుకోవచ్చు, మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. నేనైతే ఉత్తరం ఫేస్ ఇచ్చాను. ఇది ఉత్తరం రోడ్డు అండి. మెయిన్ డోర్ పక్కనే విండో ఇచ్చాను. హాలు కమ్ బెడ్రూమ్. ఇది వచ్చేసి 12.5 ఇంటూ 11.5 సైజు వచ్చిందండి. 12.5 అడుగులు పొడవు, 12 అడుగుల 6 అంగుళాల పొడవు, 11 అడుగుల 6 అంగుళాలు వెడల్పు వచ్చింది. దీంట్లో వాయువ్యం మూలలో మెట్లు ఇచ్చాను. మెట్లు ఏ విధంగా ఇచ్చానంటే 5 అడుగులు తీసుకోవాలి. ఈ కార్నర్ నుండి 5 అడుగులు తీసుకోవాలి, ఈ కార్నర్ నుండి 5 అడుగులు తీసుకోవాలి. దీంట్లో రౌండ్ మెట్లు సిమెంట్లో కూడా సెట్ చేసుకోవచ్చు. మేస్త్రి యొక్క టాలెంట్ని బట్టి సిమెంట్లో సెట్ చేసుకోవచ్చు, లేదంటే ఐరన్లో కూడా ఫిట్ చేసుకోవచ్చు. వెల్డింగ్ ద్వారాగా ఐరన్ తోటి, ఐరన్ పైపులతోటి, వెల్డింగ్ తోటి మేస్త్రి గారికి చెప్తే ఆయన రెడీ చేస్తారు. తర్వాత నెక్స్ట్ ఈ హాల్ కొలతలు వచ్చినాయి కదా, ఈ హాల్కి ఇటువైపు తూర్పు వైపు ఒక విండో పెట్టుకోవాలి, అలాగే పడమర వైపు ఒక విండో పెట్టుకోవాలి. విండో కుదరని పక్షంలో వెంటిలేటర్స్ పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వంటగది అండి. వంటగది వచ్చేసి 6 ఇంటూ 7 అడుగులండి. 6 అడుగులు పొడవు వచ్చింది, 7 అడుగులు వెడల్పు వచ్చింది. ఇక్కడ మామూలుగా పూజ చేసుకునే వాళ్ళు ఇటువైపు తూర్పు వైపు ఈశాన్య భాగంలో, తూర్పు ఈశాన్య భాగంలో దేవుడి గూడుని నిర్మించుకోవాలి, దేవుడి గూడుని ఏర్పాటు చేసుకోవాలి. అట్లాగే తూర్పు వైపు ఒక విండో ఏర్పాటు చేసుకోవాలి. సౌత్ వైపు దక్షిణం వైపు వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి. ఇటు హాల్లోకి వచ్చే విధంగా డోర్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ బాత్రూమ్ కూడా 6 ఇంటూ 3.5 వచ్చిందండి. మీడియం సైజు, మరీ ఎక్కువ కాదు అలానే తక్కువ కాదు, ఇది బాగానే ఉంటుంది ఫ్రీగా. 6 ఇంటూ 3.5 సైజు, 6 అడుగులు లెంత్ వచ్చింది, 3.5 అడుగులు వెడల్పు వచ్చింది. హాల్లోకి వచ్చే విధంగా ఈ మాదిరిగా డోర్ని ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత బ్యాక్ సైడ్ ఒక వెంటిలేటరు, ఇటు పడమర వైపు ఒక వెంటిలేటరు ఈ బాత్రూమ్కి ఏర్పాటు చేసుకోవాలన్నమాట. మనం ఈ కొలతలన్నీ చెప్పుకున్నాం కదా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది పేదవాళ్ళ కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం డబ్బులు మనం కూడబెట్టి కూడబెట్టి ఒక 3 లక్షలు పోగు చేసుకున్నాం. 3 లక్షల్లో ఇల్లు అయిద్దా అంటే అయ్యిద్ది, అది జాగ్రత్తగా చేసుకోవాలి. అది ఏ విధంగా అనేది వివరణిస్తాను. మేస్త్రి గారికి వచ్చేసి 84,000 రూపాయలు ఇస్తున్నారు కదా. మీరు కనుక, మీరే కాదు నేనే కాదు ఎవరైనా కానీ కష్టపడి కూలీ చేసుకునే వాళ్ళైతే ఆ మేస్త్రి వరకు ఒక మేస్త్రిని ఒక నెల రోజులైనా పర్వాలేదు, ఇది చిన్న హౌసే కదా, 12 x 20 చిన్న హౌసే, ఒక నెలలో కంప్లీట్ చేస్తాడు మేస్త్రి. ఒక మేస్త్రిని ఒక నెల రోజులకి డైలీ కూలిచ్చి, అక్కడ మేస్త్రి గారికి 800 ఉంటే ఇంకొక 100 ఎక్స్ట్రా ఇవ్వండి, 900 ఉంటే ఇంకొక 100 ఎక్స్ట్రా ఇవ్వండి, 1000 రూపాయలు ఉంటే ఇంకో 100 ఎక్స్ట్రా ఇవ్వండి. ఇచ్చి ఒక నెల రోజులు మేస్త్రి గారు చేసి పెట్టండి, మేము అందిస్తాము, మేము సిమెంట్ కల్పిస్తాము అని చెప్పి మీరు కనుక సిమెంట్ కలిపి వారికి అందించినట్లయితే మీకు 40,000, 84,000లో 40,000, 40,000 రూపాయలు మీకు అక్షరాల మిగులుతాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మొత్తం టోటల్గా కూడా సింగిల్ రాయి కట్టుబడి 5,000 ఇటుక పట్టిద్దండి. చుట్టూరు మీకు 5,000 ఇటుక సరిపోయిద్ది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరింగ్కి వచ్చేసి సిమెంట్తో ఫ్లోరింగ్ చేయించుకోండి. సిమెంట్ ఫ్లోరింగ్ అయితే మీకు ఖర్చు తక్కువలో అయిపోద్ది. మేస్త్రి గారే మీకు చక్కగా ఒక 1 డే 2 డేస్లో ఈ ఫ్లోరింగ్ మొత్తం లాగేస్తాడు, అయిపోద్ది. ఆయనకి 2 రోజులు కూలీతో మీకు జస్ట్ సిమెంటు ఇసుకతోనే కంప్లీట్ అయిపోద్ది. అదే మీరు మార్బులు టైల్స్ దాంట్లోకి వెళ్ళారంటే మీకు ఖర్చు పెరిగిద్ది, ఆటోమేటిక్గా ఖర్చు పెరిగిపోద్ది అన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డోర్స్ వచ్చేసి రెడీమేడ్ డోర్సే పెట్టుకోండి. రెడీమేడ్ డోర్స్ అయితేనే మీకు తక్కువ కాస్ట్లో వస్తాయి అన్నమాట. మీరు రిచ్గా కావాలి అంటే వుడ్లోకి వెళ్ళారంటే వుడ్లో కూడా రెడీమేడ్ ఉంటాయి, అవి తక్కువలో ఉంటాయి. అట్లా కాకుండా టేకు అట్లా వెళ్ళారంటే మాత్రం ఒక డోర్కి విండోకి 1,00,000 రూపాయలు అయిపోతాయి. అది అట్లా ప్రతిదీ తగ్గించుకోవాలండి. ఇప్పుడు నా దగ్గర బడ్జెట్ లేదు, నా దగ్గర ఉంది ఒక 3 లక్షలే. 3 లక్షలే అనుకున్నప్పుడు ఏదో ఒక 50,000 అంటే నేను అప్పు చేయగలుగుతాను. అంతేగాని లక్షలు లక్షలు అప్పు చేసి నేను కట్టుకోవాలంటే అది జరిగే పని కాదు, తీర్చలేము. మనకు వచ్చేది దాన్ని బట్టి నెలకి 20,000 వస్తాయా, 15,000 సంపాదిస్తాం, 10,000 సంపాదిస్తాం, దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ చేసుకోవాలి. మంచం ఉన్న వరకే కాళ్ళు ముడుచుకోవాలి. మనకి కోరికలు ఎక్కువగా ఉన్నాయని అన్నీ కావాలంటే ఇదే ఇంటికి 7 లక్షలు అడిగిద్ది, ఇదే సైజు కలిగిన ఇంటికి 7 లక్షలు పెట్టాల్సి వచ్చిద్ది. మరి అట్లా పెట్టలేనప్పుడు, నా దగ్గర స్తోమత లేనప్పుడు, అంటే మన దగ్గర స్తోమత లేనప్పుడు మనం సర్దుకొని అడ్జస్ట్మెంట్ అవ్వాలన్నమాట. అదండి. ఇది మనకి ప్లేస్ పెద్దగా ఉంది, 4 సెంట్లు ఉంది, 3 సెంట్లు ఉంది, కానీ ఈ విధంగా ఒక 3 లక్షల్లో 4 లక్షల లోపు ఈ చిన్న ఇల్లు నిర్మించుకొని అద్దెల బాధ లేకుండా, అద్దెల బాదరబందీ లేకుండా మనం చక్కగా జీవనం సాగించవచ్చు. తర్వాత మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, ఓపిక ఉన్నప్పుడు మనం చక్కగా దీన్ని తీసేసో, లేకపోతే ఇది అట్లా స్టాండర్డ్గా కట్టుకుంటే దాన్ని అట్లా స్టాండర్డ్గా ఉంచేసి మిగతా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు అనమాట. అట్లా అది ఇదండి. ఇది మధ్యతరగతి వాళ్ళ కోసం, పేదవాళ్ళ కోసం ఈ వీడియో చేయటం జరిగింది. ఓకే, మన వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. అలాగే మీకు ఏదైనా ప్లాన్లు కావాలంటే నాకు మెసేజ్ చేయండి. మీకు నేను నాకు చేతనైనంత వరకు మీకు నేను హెల్ప్ చేస్తాను.